लाइसेंस सर आगे पेशेंट પરિષેદી મનસ हेलो હા સર હવે માહો ડાક્ટર ઇન્ડિયન આવલા સર આ હોસ્પિટલ કુ મે ઇબુ મેઈન ડાક્ટર લે આસ્પતા રાખું દે એ પેશન્ટ લેવ જુસ્તરો ઇગા చేపడలో ఇప్పుడు ఆల్రెడీ నేను వచ్చిన ఆసుపత్రికి వస్తే నేను డాక్టర్సే లేదు అసలు డాక్టర్స్ ఓన్లీ ఒకే ఒక డాక్టర్ ఓబుల్ఏబుడేస్ ఒక లేదు అసలు లేరు అసలు ఫీల్డ్ మీరు ఎట్లా వాళ్ళు కవర్ చేస్తే ఎట్లా డిఎంహెచ్ఓ గారు కాదు మీరు ఓకే కవర్ చేసి మాట్లాడడం చేయకూడదు అసలు మరి వాళ్ళు అసలు ఈయన డ్యూటీస్ అని రాకుండా ఉంటే వాళ్ళకు మీరు సోకాష్టి ఇష్యూ అది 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 వదిలేసి వాళ్ళు సైడ్ ఫీల్డ్కి పోయినని చెప్తే అట్లా మీరు ఇప్పుడు రాషేఖర్ రాలా శ్రీని శ్రీవాణి ఇది మెడికల్ ఆఫీసర్స్ ఇద్దరు రాలేదు అసలు నేను ఇప్పుడు దారిలో దారిలో ఉండాలి వస్తానంట ఇంకా దారిలో ఉన్నారంట నైన్ థర్టీ టెన్ ఓ క్లాక్ అయింది ఇమ్మీ ఇమ్మీడియట్ ఇమీడియట్గా దీని మీద నన్ను రాలే నేను క్వశ్చన్ మార్క్ పెట్టినా దీనికి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోండి ఎందుకు రాలదో ఏం కదా సోకర్షి చేసి దీని మీద ఏం చేస్తారో నాకు చెప్పండి అసలు పేషెంట్లు ఉంటే డాక్టర్లే రాకుండా ఇంకా పేషెంట్ కోసం ఎవరు చూస్తారు కదా సాయంత్రం మాత్రం ఫోర్ ఓ క్లాక్ అయితే ఫోర్ నాలుగు గంటల ఒక్క నిమిషానికి కూడా ఉన్నారు నాలుగు గంటలకే వెళ్ళిపోతారు ఇది ఇమీడియట్ చూడండి మీరు ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదు డాక్టర్కి ఇమీడియట్గా ఏం యాక్షన్ తీసుకుని తీసుకొని నాకు ఆన్సర్ చెప్పండి సార్ డాక్టర్గా రాకుంటే ఇట్లా